నెల్లూరు జిల్లా కావేలో ఆర్యవేశ సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో స్థానిక పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఆర్యవేశ నేతలతో కలిసి ఉలమాలు వేసి నివాళులర్పించారు అనంతరం థ్యాంక్ యూ సీఎం అంటూ ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా తటవర్తి రమేష్ మాట్లాడుతూ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మ త్యాగానికి గుర్తుగా రాజధాని అమరావతిలో శాఖమూరు పార్కు నందు ఆరు ఎనిమిది ఎకరాల భూమిని పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది అడుగుల విగ్రహ ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం ముందుకు రావడం

మంత్రివర్యులు భరత్ గారు అదేవిధంగా టూండి రాకేష్ అదేవిధంగా సోమశెట్టి వెంకటేశ్వర్లు వీళ్ళందరూ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియ ఈరోజు ప్రత్యేకంగా పొట్టి శ్రీరాములు గారు అనగానే నెల్లూరు జిల్లా గుర్తొస్తుంది ఎందుకంటే ఆయన సొంత ఊరు నెల్లూరు జిల్లాలో ఉంది కాబట్టి గువలదిన్నెలో ఆయన సొంత ఊరు పొట్టి శ్రీరాములు గారిది జువల దిన్నె గ్రామం కావలి నియోజకవర్గంలో ఉంది అదేవిధంగా మన కావలి ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈరోజు పొట్టి శ్రీరాములు గారి ప్రోగ్రాం చాలా బాగా చేయాలి రాష్ట్రంలోనే సొంత నియోజకవర్గం పొట్టి శ్రీరాములు గారిది కాబట్టి ఆయన తగినట్టు గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది ఈరోజు పొట్టి శ్రీరాములు గారు బలిదానం చేశారు ఈ రాష్ట్రం కోసం అటువంటి గొప్ప వ్యక్తి ఆ వ్యక్తి మా ఆర్యవశసుడు కావడం మా పూర్వ జన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలతోటి ల్యాండ్ కాస్ట్ అయితేనేమి స్మృతి వనం ఏర్పాటుకు అయితేనేమి ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఈ స్మృతి వనం ఏర్పాటు చేస్తా ఉన్నారు ఈ స్మృతి వనం అమరావతిలో శాఖమూరి పార్కు నందు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఊపి కేటాయించడం అయింది భారతదేశంలోనే తెల్లమారికంగా ఒక రోల్ మోడల్ గా ఒక ఐకానిక్ సెంటర్ గా దీన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు అంటే కొత్తగా ఏర్పాటు చేసుకునే రాజధానిలో ఇది నెంబర్ వన్ పాయింట్ అవుతా ఉంది ప్రతి ఒక్కరు రాజధానికి పోయిన వారు ప్రతి ఒక్కరు కూడా పొట్టి శ్రీరాములు గారిని దర్శించాలి అక్కడ ప్రశాంతత అనుకోవాలి ఈ ఆరు పాయింట్ ఎనిమిది అకాల్లో ధ్యానం చేసుకోవాలన్నా కూడా టూరిజం పరంగా కానివ్వండి పెద్దలు పిల్లలు అందరూ ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు దీన్ని కోరడం జరిగింది దానికి తగ్గట్టుగానే డిజైన్ చేయడం జరిగింది దాన్ని వన్ ఇయర్ లోపలే కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం చెప్పడం కూడా జరిగింది ఇది నిజంగా చాలా మా కమ్యూనిటీ గర్వించదగ రోజు మాకు ఇది ఒక పెద్ద పండగ రోజు అది ప్రకటించిన తర్వాత రాష్ట్ర స్థాయిలో కానివ్వండి జిల్లా స్థాయిలో కానివ్వండి నియోగ స్థాయిలో గ్రామ స్థాయిలో మండల స్థాయిలో బ్రహ్మాండమైన పదవులు ఇతర కమ్యూనిటీలు ఈర్షపడే విధంగా మాకు ఇవ్వడం జరుగుతూ ఉంది రాష్ట్రంలో ఎమ్మెల్యే గారి తర్వాత ఆ పదవి కేఎంసీ చైర్మన్ కేఎంసీ చైర్మన్ మా గురువు గారు అయినటువంటి పెద్దలు రంది యానా శెట్టి గారి కుమార్తెకి రెండు రోజుల క్రితమే అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగింది అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ ప్రత్యేకంగా మా ఆరు సంఘం తరఫున మా ఆరు కమ్యూనిటీ తరఫున ఎమ్మెల్యే గారికి ఈ పదవి ఆమెకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం